Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వైరల్ అవుతున్న న్యూస్ ఒకటి ఉంది. ఆయన సినిమాలను పక్కన పెట్టి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనలో ఉన్నారట. కాంగ్రెస్ పార్టీ ఇటీవలే తెలంగాణలో పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే చిరంజీవి గారు ప్రస్తుతం సినిమాల మీద దృష్టి పెట్టారు. వాల్తేరు వీరయ్య సినిమా తర్వాత ఆయన భోలాశంకర్ సినిమాతో వచ్చిన విషయం తెలిసిందే. అయితే అనుకున్న రేంజ్లో సినిమా లేకపోవడంతో భారీ డిజాస్టర్గా మిలిగింది. ఈ సినిమాను ఏకే ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై రామబ్రహ్మం సుంకర నిర్మించారు. ఈ చిత్రంలో సుశాంత్, రఘుబాబు, మురళీ సినిమా తదితరులు నటించారు. ఈ సినిమాను కోల్కతా నేపథ్యంలో తెరకెక్కించారు. చిరంజీవి గారు క్యాబ్ డ్రైవర్ పాత్రలో నటించారు. ఇక భోలాశంకర్ డిజాస్టర్ తర్వాత చిరంజీవి గారు బింబిసార దర్శకుడు మల్లిడా వశిష్ఠతో ఓ భారీ ఫ్యాంటసీ మూవీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో జరుగుతుందని తెలుస్తోంది. ఈ సినిమాలో చిరంజీవి గారు వింటేజ్ స్టైల్లో దొరబాబుగా కనిపించనున్నారట. ఇక్కడ కొన్ని కీలక సన్నివేశాలతో పాటు ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్ను కూడా ప్లాన్ చేశారట దర్శకుడు వశిష్ఠ. ఇక ఈ సినిమాలో ఇప్పటికే త్రిష ఓ హీరోయిన్గా చేస్తోంది. మరో కథానాయికగా అనుష్క దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. ఇకపోతే భీమవరంలో షూటింగ్ జరుగుతుండడంతో చిరంజీవి గారి అభిమానులు భారీగా అక్కడికి చేరుకుంటున్నారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఒక లక్ష మంది అభిమానులు megastar chiranjeevi గారి కోసం భీమవరం వచ్చారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.